నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. ఈరోజు జహీరాబాద్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది హైవే మనకు NH 65 Mumbai highway మీరు చూస్తున్నారు. ఎగ్జిట్ మనకు సుజుకి ఏదైతే మారుతి సుజుకి షోరూమ్ ఉందో అక్కడ నుంచి మనకు NH 65 Mumbai highway ఫేసింగ్లో ఈ వెంచర్ ఉంది. మీరు చూస్తున్నారు. ఈ వెంచర్లోకి వెళ్ళి మనకు ఎగ్జిట్ వెనుక ఇంకో వెంచర్ అవుతుంది. ఈ వెంచర్ ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతుంది ఆల్రెడీ. ఈ వెంచర్కి ఆనుకొని మనకు 6 ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. మీరు చూస్తున్నారు, ఇది చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఈ వెంచర్ ఆల్రెడీ మార్కెటింగ్కి రెడీ ఉంది. ఆల్రెడీ వీళ్ళు విల్లా ప్లాట్ చేసి అమ్ముతున్నారు. దీనికి ఆనుకొని మనకు ఈరోజు 6 ఎకరాల భూమి అమ్మకానికి ఉంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, NH 65 Mumbai highway Indraprastha ఏదైతే వెంచర్ ఉందో దాని బ్యాక్ సైడ్లోనే ఇది ఎస్ఎస్ డెవలపర్స్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. దీనికి ఆనుకొని మనకు 6 ఎకరాల భూమి డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి సేల్కు రావడం జరిగింది. ఇది మీరు చూస్తున్నారు, మొత్తం 33, 40, 60 ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఈ వెంచర్లో. వీళ్ళు ఆల్రెడీ మార్కెటింగ్ స్టార్ట్ అయిపోయింది దీనికి. ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. బ్యాక్ సైడ్లో కూడా మనకు వెంచర్ ఉంటుంది. మొత్తం 3 సైడ్లలో వెంచర్ ఉంది, మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంది. ఇది కనిపించేది మొత్తం వెంచర్ అండి. బ్యాక్ సైడ్లో కూడా టోటల్లీ 6 ఎకరాల భూమి అవుట్ రేట్కి అమ్మకానికి వీళ్ళు రెడీ ఉన్నారు. ఈ వెంచర్ వాళ్ళు ఆల్రెడీ అడుగుతున్నారు డెవలప్మెంట్కి, కానీ వీళ్ళు ఇస్తలేరు. అవుట్ రేట్లో వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మొత్తానికి అవుట్ రేట్కి ఈ ప్రాపర్టీ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. చాలా మంచి ప్రాపర్టీ. ఎవరైనా వెంచర్ వేసే వాళ్ళకు చాలా సూట్ అవుతుంది. చుట్టుముట్టు అన్ని వెంచర్లు ఉన్నాయండి. లెఫ్ట్, రైట్, బ్యాక్ మొత్తం వెంచర్లు ఉన్నాయి. మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. దీనికి వీళ్ళు 1 CR 65 lakhs per acre చెప్తున్నారు అవుట్ రేట్కి. డెవలప్మెంట్ మాత్రం ఇవ్వరండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మున్సిపల్లోనే ఈ ల్యాండ్ ఉంది. ఇది చూస్తున్నారు మీరు, ఎస్ఎస్ డెవలపర్స్ ఉంది బ్యాక్ సైడ్లో. ఇందులో ఒక బోర్ ఉంది. మొత్తం వీళ్ళు అగ్రికల్చర్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. చాలా మంచి ప్రాపర్టీ. ఎక్దమ్ మనకు ఎక్స్ అంటే జహీరాబాద్ మున్సిపల్, జహీరాబాద్ టౌన్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలామంది వెంచర్ కోసం చూస్తున్నారు. నియర్ బై నేమ్స్ని బేస్ చేసుకొని ఈ వెంచర్ నడుస్తున్నాయండి. మీరు ఒకవేళ ఈ వెంచర్ వేయాలంటే ఈ ల్యాండ్ తీసుకోవచ్చు. అవుట్ రేట్లో మాత్రం వీళ్ళు ఈ ల్యాండ్కి సేల్కు.